మన జీవితంలో శత్రువుల కంటే కూడా ప్రమాదకరమైనటువంటి వాళ్ళు ఒక నలుగురు ఉన్నారండి. వీళ్ళతో ఎప్పుడు స్నేహం చేయకండి, వాళ్ళ దరిదాపుల్లో కూడా మీరు ఉండకండి. నెంబర్ వన్, స్వార్థపరులు. ఈ స్వార్థపరులు వాళ్ళకి అవకాశం ఉన్నంత వరకు, అవసరం ఉన్నంత వరకు మనల్ని వాడుకొని చివరికి మనం ఎవరో తెలియనట్లుగా దూరంగా విసిరేస్తూ ఉంటారు. ఇలాంటి వారికి చాలా దూరంగా ఉండండి, అలాంటి వారితో స్నేహం చేయకండి. ఇక నెంబర్ టూ, వీళ్ళు మూర్ఖులండి. ఈ మూర్ఖులతో మీరు అస్సలు స్నేహం చేయకండి. మంచి ఏదో చెడేదో విచక్షణ లేకుండా ఉంటారు. మీరు ఎంత మంచి చేసినా కానీ చివరికి అందులో కూడా చెడును వెతికే మూర్ఖులు ఉంటారు. వాళ్ళు మూర్ఖులు అని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి, అలాంటి వారితో స్నేహం చేయకండి. నెంబర్ త్రీ, వీళ్ళు తృప్తి లేనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు నిరాశ నిస్పృహల్లో ఉంటూ ఉంటారు, ఎప్పుడు బాధల్లోనే ఉండిపోయినట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళకి ఎప్పటికీ తృప్తి ఉండదు, ఎన్ని ఉన్నా కానీ తృప్తి ఉండదు. అలాంటి మనుషులతో అస్సలు స్నేహం చేయకండి, ఎందుకంటే అలాంటి లక్షణాలు మీకు కూడా అలవర్చే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వారికి స్నేహాలకు చాలా దూరంగా ఉండండి. ఇక నెంబర్ ఫోర్, కోపం ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తులు. ఈ కోపం ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదు, ఎప్పుడు వాళ్ళని నియంత్రించుకోలేరు, ఏ క్షణంలో ఎలా మారతారో కూడా తెలియదు. ఇలాంటి వారు మనల్నే చివరికి కాటేసే ప్రయత్నం కూడా చేస్తారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులతో కూడా చాలా దూరంగా ఉండండి. ఓకేనా? వీడి శత్రువుల కంటే చాలా ప్రమాదకరం, కాస్త జాగ్రత్తగా ఉండండి.